కార్తీక పౌర్ణమి సందర్భంగా బాసర గోదావరి తీర ప్రాంతం దివ్యమైన ఆధ్యాత్మిక వాతావరణంతో కలకలలాడింది. వేలాది మంది భక్తులు తెల్లవారుజామునే గోదావరిలో పవిత్ర స్నానం చేసి సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చే తమ మొక్కులు తీర్చుకున్నారు. రాత్రి నిర్వహించిన గంగాహారతి, జ్వాలతోరణం కార్యక్రమాలు అద్భుతంగా జరిగాయి. వేద పండితుల వేద ఘోషాలతో గోదావరి తీరమంతా మార్మోగింది. ఈ ఉత్సవాలలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ దంపతులు పాల్గొని గంగాహారతికి హాజరయ్యారు. వేద పండితులు వారికి ఆశీర్వచనాలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దీపాల కాంతులతో నిండిన గోదావరి తీరాలు భక్తుల హారతులు, భజనల నినాదాలతో బాసర పుణ్యక్షేత్రం ఆధ్యాత్మిక కాంతులతో మునిగిపోయింది. ఈ కార్యక్రమంలో జిల్లా S P Janaki Sharmila, Bhainsa sub collector Ajmeera Sanket Kumar, ఏఎస్పీలో అవినాష్ కుమార్, రాజేష్ మీనా తదితర అధికారులు పాల్గొన్నారు.
మనమందరం కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం మన పూర్వజన్మ సుకృతము. కారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాయే నమః.
అలా తెప్పపై అమ్మవారు విహరిస్తూ ఉన్నారు. ఇటువంటి సుందరమైన దృశ్యం మనకు మరొకసారి కనబ శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
గోదావరి అమ్మవారికి దీపము సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా చేతులు జోడించాలి, చెప్పాలి. సాధ్యంత్రివర్తి సంయుక్తం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే. గోదావరి.